Hello friends, welcome to Crime Watch with Harshavardhan. మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు ఎక్కడో చోట ఆడవాళ్ల మీద అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. పసిపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వరకు ఎవ్వరిని వదిలిపెట్టని కొంతమంది నికృష్టులు, దుర్మార్గులు, దరిద్రులు ఉన్నారు. కానీ చనిపోయిన తర్వాత కూడా ఆడవాళ్ల శవాల మీద కూడా అఘాయిత్యాలు చేసే నికృష్టులు, దరిద్రులు, దుర్మార్గులు ఉంటారా? ఒక జైల్లో ఇద్దరు ఖైదీలు మాట్లాడుకుంటున్నారు. అందులో ఒక ఖైదీ, అరే ఈ జైల్లోకి వచ్చి నాకు పది సంవత్సరాలు అయిపోయింది, జీవిత ఖైదు శిక్ష పడింది, ఇక నేను జైలు నుంచి బయటకు వెళ్ళలేనంటే, మరొక ఖైదీ, నేను కూడా ఈ జైలుకి వచ్చి పది సంవత్సరాలైంది, కాకపోతే నాకు మరికొన్ని రోజుల్లో బెయిల్ దొరుకుతుంది, నేను బయటికి వెళ్తున్నాను అని ఆనందంగా చెప్పాడు. అప్పుడు ఆ ఖైదీ, అయితే నువ్వు ఒక పని చేయి, క్షుద్ర పూజలు అవన్నీ నేర్చుకో, తాంత్రిక విద్యలు ఇవన్నీ నేర్చుకుని చేసావంటే నీకు అతీంద్రియ శక్తులు అవన్నీ నీకు ఆవరిస్తాయి, దాంతో నువ్వు మళ్ళీ ఈ జైలుకి వచ్చే ఛాన్స్ ఉండదంటే, నిజమా? మరి దానికోసం ఏం చేయాలంటే, నువ్వు ఆడవాళ్ల శవాల మీద అఘాయిత్యాలు చేసావంటే వాళ్ళ ఆత్మ నీలో ప్రవేశిస్తుంది, నీకు అద్భుతమైన అతీంద్రియ శక్తులు, అద్భుత శక్తులు నీకు వస్తాయి, ఇక నిన్ను ఎవ్వరూ ఏం చేయలేరంటే, నిజమా? చీ, అలా కూడా జరుగుతుందంటే, అవును నేను చెప్పినట్టు చెయ్యని ఈ ఖైదీ మరొక ఖైదీని నమ్మించాడు. దాంతో వీడు ఆ ఖైదీ చెప్పిన మాటలే నమ్మాడు. మరికొన్ని రోజుల్లో బెయిల్ దొరికింది, జైలు నుంచి విడుదలై బయటకు వచ్చాడు. ఆ తర్వాత ఆ ఖైదీ ఒకటి కాదు, రెండు కాదు, తొమ్మిది సమాధుల్ని తవ్వి అందులో ఉన్న ఆడవాళ్ల శవాల మీద అఘాయిత్యం చేశాడు. ఈ విషయం మీడియా, సోషల్ మీడియాలో తెలుసుకున్న ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురారు. నమ్మకం కలగట్లేదా? నమ్మాలి, ఎందుకంటే ఇది నిజంగా జరిగింది కనుక. ఈ దారుణమైన నిజమైన సంఘటన మహారాష్ట్రలోని ఖాండ్వా జిల్లాలోని ఒక శ్మశాన వాటికలో జరిగింది. ఖాండ్వా జిల్లాలోని ఒక ముస్లిం కుటుంబం సెప్టెంబర్ మొదటి వారంలో ఉదయం పూట శ్మశానానికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఎందుకంటే అంతకు ముందు రోజే వాళ్ళ కుటుంబంలో డెబ్బై సంవత్సరాల వయస్సున్న అమ్మమ్మ చనిపోయింది. అంతకుముందే అమ్మమ్మని సమాధి చేశారు. మరుసటి రోజు వాళ్ళ మత సాంప్రదాయాలకు అనుగుణంగా సమాధి దగ్గరికి వెళ్ళి పూజలు, పునస్కారాలు, ఖురాన్ అది చదివి నివాళులు అర్పించడానికి సిద్ధమవుతున్నారు. శ్మశానానికి వెళ్ళారు. అమ్మమ్మ సమాధి దగ్గరికి వెళ్ళి చూసేసరికి దిగ్భ్రాంతికి, షాక్కి గురారు. ఎందుకంటే ఆ సమాధి కాళ్ల దగ్గర తవ్వేసింది, ఒక మనిషి దూరేంత రంధ్రం చేసింది, సమాధి పైన పెట్టిన శిలాఫలకం పడేసింది, చిందరవందరగా ఉంది. ఏంటి ఈ విధంగా జరిగింది? ఏవైనా జంతువులు అవన్నీ వచ్చి తవ్వాయా అని మొదట్లో అనుమానం కలిగింది. దగ్గరగా వెళ్ళి చూస్తే సమాధి లోపల అమ్మమ్మ శవం పైన ఉన్న బట్టలవన్నీ తొలగించున్నాయి, చిందరవందరగా ఉంది, జుట్టు కత్తిరించింది. ఇంకా పరీక్షించి చూస్తే చేత గోళ్ళు గోళ్ళు కత్తిరించున్నాయి. ఇదేంటి ఈ విధంగా జరిగింది అని ఇమీడియట్గా కుటుంబ సభ్యులు ఆ శ్మశానాన్ని నిర్వహిస్తున్న మత పెద్దలకి అలాగే శ్మశానానికి కాపలా ఉన్న కాపలాదారుడికి విషయం చెప్పారు. అప్పుడే ఆ కుటుంబ సభ్యులకి నిన్న తమ అమ్మమ్మని సమాధి చేసిన రోజే సమాధికి కొద్ది దూరంలో మరొక శవాన్ని, మరొక కుటుంబానికి చెందిన ఒక శవాన్ని సమాధి చేశారు. అక్కడ కూడా ఇదే విధంగా జరిగి ఉంటుందా అని చూద్దామని ఆ సమాధి దగ్గరికి వెళ్ళారు. ఆ సమాధి కూడా అదే విధంగా కాళ్ల దగ్గర తవ్వేసింది. దాంతో ఒక్కసారిగా అలజడి నెలకొంది. ఇమీడియట్గా పోలీసులు కూడా సమాచారం అందించారు. మత పెద్దలు, ఆ కుటుంబానికి సంబంధించిన బంధువులకి, ఫ్రెండ్స్కి అందరికీ వార్త తెలిసింది. అందరూ శ్మశానానికి వచ్చారు. అందరూ చూసి దిగ్భ్రాంతికి, షాక్కి గురారు. అప్పుడే ఆ శ్మశానాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులకి ఇంతకు ముందు కూడా ఇదే సంవత్సరంలో మే నెలలో, అలాగే జూలై, ఆగస్టు నెలలో కూడా నాలుగైదు సమాధుల దగ్గర ఇదే విధంగా తవ్వేసినట్టుగా కనిపించింది. యాదృచ్ఛికంగా ఆ సమాధులన్నీ ఆడవాళ్లకు చెందింది. మొదట్లో జంతువులు ఏమన్నా వచ్చి ఆ విధంగా చేసుంటాయని పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు పరీక్షించి చూస్తే లోపల ఉన్న శవం మీద బట్టలు అవి తొలగించున్నాయి, జుట్టు కత్తిరించుంది, చేతుకున్న గోళ్లు కత్తిరించున్నాయి. దాంతో అందరిలో ఒక్కసారిగా అలజడి, భయము, కోపము, ఆగ్రహం ఇవన్నీ తెప్పించాయి. దాంతో వందలాదిగా శ్మశానానికి చేరుకున్నారు. అందరూ ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసులు ఇమీడియట్గా అలర్ట్ అయ్యారు. ఇంతలో కొంతమంది అనుమానాలు వ్యక్తం చేశారు, క్షుద్ర పూజల కోసం ఎవరైనా ఈ విధంగా చేసుంటారని. ఎందుకంటే ఒకవేళ జంతువులు ఈ పని చేస్తుంటే శవాలను పీకుతుంటాయి, కానీ జుట్టు కత్తిరించి చేతి గోళ్ళని కత్తిరించి ఎవరు తీసుకెళ్తారు? క్షుద్ర పూజల కోసం ఎవరైనా చేసుంటారేమో అని కొంతమంది అనుమానాలు వ్యక్తం చేశారు. దాంతో పోలీసులు మత పెద్దలకి, కుటుంబ సభ్యులకి, అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ సర్ది చెప్పి మేము వెంటనే తొందరలోనే ఈ అఘాయిత్యానికి ఒడిగట్టిన ఆగంతకుల్ని మేము పట్టుకుంటామని అందరినీ ఒప్పించి ఆ శ్మశానంలో దాదాపు పది పన్నెండు చోట్ల సీసీ కెమెరాలను అమర్చారు. ఆ తర్వాత పోలీసులు ప్రతిరోజు ఆ సీసీ కెమెరాలను చూడడం మొదలుపెట్టారు. ఇలా గత నెల చివరి వారంలో పోలీసులు సీసీ కెమెరాలు పరిశీలిస్తే ఒక సీసీ కెమెరాలో ఒక వ్యక్తి, దాదాపు యాభై సంవత్సరాలు ఉంటాయి, ఆ వ్యక్తి ఒక సమాధి దగ్గరికి వచ్చి నిలబడ్డం కనిపించింది. ఆ వ్యక్తి ఆ సమాధి దగ్గర కొద్దిసేపు నిలబడ్డాడు, పరీక్షించి చూశాడు. ఆ తర్వాత చుట్టుపక్కల చూశాడు, నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఎవరు పగటిపూట ఒక వ్యక్తి సమాధుల దగ్గరికి వచ్చాడు అని పోలీసులకు ఆశ్చర్యం వేసింది. సరే అని సాయంత్రం రాత్రిపూట ఉన్న సీసీ కెమెరాలు అవి పరిశీలించారు. పరిశీలిస్తే దాదాపు ఎనిమిది గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో మీకు వీడియోలో కనిపిస్తుంటే యారో మార్క్ వేసింది. ఆ యారో మార్క్ దగ్గర పరీక్షగా చూస్తే ఒక వ్యక్తి నడుచుకుంటూ చెట్ల పొదలకు వెళ్ళడం మీరు గమనించవచ్చు. ఆ వ్యక్తి అలా నడుచుకుంటూ ఒక సమాధిలో ఉన్న దగ్గరికి ప్రత్యక్షమయ్యాడు. ఆ సమాధులు తవ్వడానికి సమాయత్తమవుతున్నాడు. పోలీసులు పరీక్షించి చూస్తే ఆ వ్యక్తి ఒంటి మీద బట్టలు లేవు, నగ్నంగా ఉన్నాడు. ఆ వ్యక్తి చుట్టూ చూస్తున్నాడు. ఇంతలో అతని దృష్టి సీసీ కెమెరా వైపు పడింది. సీసీ కెమెరాను అమర్చారని ఆ వ్యక్తి గమనించాడు. లైట్ వెలుగుతుంది. దాంతో ఆ వ్యక్తి ఒక కర్ర సహాయంతో ఆ కర్రకి ఒక బట్ట పెట్టి ఆ బట్టని కర్ర సహాయంతో సీసీ కెమెరా మీద పెట్టాడు. దాంతో సీసీ కెమెరాని కప్పేశాడు. ఇదంతా మరొక సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుందన్న సంగతి ఆ వ్యక్తికి తెలియదు. పోలీసులు ఎవరి వ్యక్తి పగటిపూటే శ్మశానానికి రావడానికి అందరూ భయపడతారు, అది కూడా రాత్రిపూట వచ్చాడు, పైగా ఒంటి మీద బట్టలు లేకుండా నగ్నంగా వచ్చాడు, సమాధులు తవ్వడానికి ఎందుకు సిద్ధమవుతున్నాడు అని పోలీసుల అనుమానంతో పగటిపూట ఉన్న సీసీ కెమెరాల వైపు పరీక్షించి చూశారు. జూమ్ చేసి చూసిన పోలీసులకి ఆ వ్యక్తి పాత నేరస్తుడే అన్న సంగతి తెలిసింది. పాత నేరస్తుడు ఎవడని పోలీసులు ఆరా తీస్తే ఆ వ్యక్తి పేరు అయూబ్ ఖాన్ అని పోలీసులు గుర్తించారు. అయూబ్ ఖాన్ సంబంధించిన రికార్డ్స్ అన్ని పోలీసుల దగ్గర ఉన్నాయి. దాంతో పోలీసులు అయూబ్ ఖాన్ని గురించి ఆరా తీస్తే అయూబ్ ఖాన్ తన మొదటి భార్యని సజీవంగా దహన సజీవంగా కాల్చి చంపేశాడు. ఆ తర్వాత రెండో పెళ్లి చేస్తున్నాడు. రెండో భార్యను కూడా బావిలోకి తెచ్చి చంపేశాడు. ఈ రెండు కేసుల్లో రెండవ టూ థౌజండ్ టెన్ రెండు వేల పదవ సంవత్సరంలో అతనికి ఇరవై సంవత్సరాల జైలు శిక్ష పడిందని పోలీసులు గుర్తించారు. అదేవిధంగా ఇదే సంవత్సరం మే నెలలో బెయిల్ మీద బయటకు వచ్చాడని పోలీసులు తెలుసుకున్నారు. దాంతో రికార్డ్స్లో ఉన్న అడ్రస్ ఆధారంగా అయూబ్ ఖాన్ ఇంటి అడ్రస్ గురించి తెలుసుకున్నారు. వెళ్ళి అయూబ్ ఖాన్ని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి తమదైన శైలిలో విచారిస్తే అయూబ్ ఖాన్ అవును తానే ఆ సమాధుల్ని తవ్వి ఆ ఆడ శవాల మీద అఘాయిత్యం చేశానని ఒప్పుకున్నాడు. ఎందుకు ఈ విధంగా చేశావురా అని అడిగితే జైల్లో ఉన్నప్పుడు ఒక ఖైదీ పరిచయం అయ్యాడు. ఆ ఖైదీ తనకి శవాలని ఆడవాళ్ళ శవాల మీద అఘాయిత్యం చేస్తే వా అద్భుతమైన శక్తులు, అతీంద్రియ శక్తులు వస్తాయి, దాంతో తనని ఎవ్వరూ ఏమి చేయలేరని నమ్మించాడు, అందుకే ఆ విధంగా చేశానని చెప్పాడు. మరి నువ్వు ఆ ఆడవాళ్ల మీద జుట్టుని అలాగే గోళ్లకున్న వెంట్రుకలను ఎందుకు కత్తిరించావంటే పోలీసుల్ని తప్పుదారి పట్టించడానికి ఆ విధంగా చేశాను. నేను ఆడవాళ్ల మీద అఘాయిత్యం చేసిన తర్వాత ఆ జుట్టుని గోళ్ల వేళ్ళని కత్తిరించాను. పైగా ఇదంతా అమావాస్య రోజునే చేశాడు. అమావాస్య రోజు ఎందుకు చేశావంటే అవును పోలీసుల్ని తప్పుదారి పట్టించడానికి అమావాస్య రోజు చేస్తే అందరూ క్షుద్ర పూజల కోసం ఆ విధంగా చేశాడని వేరే దారులకు వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేస్తారు, అప్పుడు తాను పోలీసులకు పట్టబడ్డు, మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం ఉండదని ఆ విధంగా చేశానని తాను చేసిన నేరాన్ని ఒప్పుకున్నాడు. పోలీసులు అయూబ్ ఖాన్ని జైలుకు పంపించారు. ఇటువంటి వాటిని నెఫ్రోఫిలియా అంటారు. విచిత్రంగా నెఫ్రోఫిలియా నేరానికి కోర్టుల్లో శిక్షలు లేవు. ఎందుకంటే బతికుండగా రేప్ చేస్తే వాళ్ళకి ఆ నేర తీవ్రతను బట్టి జీవిత ఖైదు లేకపోతే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల జైలు శిక్ష ఉంటుంది. కానీ చనిపోయిన వాళ్ళని రేప్ చేస్తే దాన్ని నెఫ్రోఫిలియా అంటారు. చనిపోయారు కాబట్టి వాళ్ళని రేప్ చేసినా ఎటువంటి శిక్ష లేవు. మహా అయితే నాకు తెలిసినంత వరకు ఒక సంవత్సరం జైలు శిక్ష, ఐదు వందల రూపాయల జరిమానా ఉంటుంది. ఇప్పుడు పోలీసుల ముందు ఇటువంటి ప్రశ్నే ఉంది. ఈ అయూబ్ ఖాన్ చేసింది చాలా దారుణమైనవే. చనిపోయిన వాళ్ళని రేప్ చేసినా అది కుటుంబ సభ్యులకి అవమానకరం. ఎందుకంటే ఈ మనోభావాలు దెబ్బతింటాయి. పాపం కుటుంబ సభ్యులు ఒక వ్యక్తి చనిపోతే వాళ్ళ మత సాంప్రదాయానికి అనుగుణంగా సమాధి చేశారు. కానీ సమాధిని తవ్వి ఆ ఆడవాళ్ళ మీద అఘాయిత్యం చేస్తే ఆ కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారు, వాళ్ళ మనోభావాలు ఎంత దెబ్బతింటాయి. కానీ విచిత్రంగా ఇటువంటి కేసుల్లో పెద్దగా శిక్షలు లేవు. ఇప్పుడు పోలీసులు కేసు అది నమోదు చేశారు, జైలు పంపించారు. కానీ కోర్టులో ఏ విధంగా నిరూపణ చేయాలి అన్నదే పోలీసుల ముందు ఉన్న పెద్ద సవాల్. నాకు తెలిసినంత వరకు బెంగళూరులో ఇటువంటి సంఘటన జరిగింది. అప్పుడు బెంగళూరులోని హైకోర్టు సుప్రీంకోర్టుకి సిఫార్సు చేసి ఈ నెఫ్రోఫిలియాకి సంబంధించిన శిక్షలు మళ్ళీ పునరావృతం చేయాలి, దీని గురించి ఆలోచించాలి అని సిఫార్సు చేసింది. కానీ సుప్రీంకోర్టు ఇంతవరకు దాన్ని పరిశీలించినట్టుగా ఈ నెఫ్రోఫిలియాకి సంబంధించిన కేసుల్లో శిక్షలు కఠినంగా విధించాలన్న దాని గురించి ఇంకా నాకు తెలిసినంత వరకు ఎటువంటివి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. కానీ ఇటువంటి కేసులో కూడా చనిపోయినా కూడా శవాలని అఘాయిత్యం చేసినా కూడా వాళ్ళని కఠినంగా శిక్షించాలి. విదేశాల్లో కొన్ని యూరోపియన్ కంట్రీస్లో కఠినమైన శిక్షలు ఉన్నాయి, రెండు మూడు సంవత్సరాల శిక్ష ఉంది. పాకిస్తాన్లోనైతే ఆడవాళ్ల శవాల మీద అఘాయిత్యం చేస్తే జీవిత ఖైదు విధిస్తారు. మన దేశంలో కూడా ఇటువంటి దుర్మార్గులు అప్పుడప్పుడు తక్కువగా జరిగినా కూడా ఇటువంటి దుర్మార్గులకి కఠినమైన శిక్ష విధించే చట్టాలవి రావాలి. మరి మరి ఏం జరుగుతుందనేది మనం వెయిట్ చేద్దాం. ఈ క్షుద్ర పూజలు, అంధవిశ్వాసాలు, మూఢనమ్మకాలు ఇదంతా బూటకం. అటువంటివి ఏమీ నమ్మకూడదు. ఎవడన్నా క్షుద్ర పూజలు చేస్తే అతీంద్రియ శక్తులు వస్తాయి, మానవాతీత శక్తులు వస్తాయి, ఎవరు ఏం చేయలేరు అని చెప్తే వాటిని నమ్మకండి. వాళ్ళ గురించి పోలీసులకు సమాధానం అందించండి. మరి ఈ స్టోరీ మీద అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.